హాయ్ అండి, నేను మీ నెల్లూరు సుబ్బుని. పల్లెల్లో పసివాడా పశులకు చెలికాడా, పల్లెల్లో పనివాడా పశువులకు చెలికాడా, తొలివాన కురిసిందిరా రైతన్న భూతల్లి పిలిచిందిరా రైతన్న భూతల్లి పిలిచిందిరా. పల్లెల్లో పనివాడ పశువులకు చెలికాడ, పల్లెల్లో పనివాడ పశువులకు చెలికాడ, తొలివాన కురిసిందిరా రైతన్న భూతల్లి పిలిచిందిరా రైతన్న భూతల్లి పిలిచిందిరా. కులమత భేదాలు కూలిపోయేదాకా, కులమత భేదాలు కూలిపోయేదాకా, ఎతు తగ్గులు సమసి ఏకమయ్యేదాకా, ఎతు తగ్గులు సమసి ఏకమయ్యేదాకా, కరువులకు ప్రజలంతా, కరువులకు ప్రజలంతా దూరమయ్యేదాకా, దరిచేర దీనులకు ఊరన్నా, దాతవై మెలగాలి రైతన్నా, దాతవై మెలగాలి రైతన్నా. పల్లెల్లో పనివాడా పశువులకు చెలికాడా, పల్లెల్లో పనివాడా పశువులకు చెలికాడా, తొలివాన కురిసిందిరా రైతన్న భూదేవి పిలిచిందిరా రైతన్న భూదేవి పిలిచిందిరా. నగలి పట్టి నీవు నడక నడిచినావంటే, నగలి పట్టి నీవు నడక నడిచినావంటే, జోడెద్దులా జోరు జర్ర చూపినావంటే, జోడెద్దులా జోరు జర్ర చూపినావంటే, బీడుబడ్డ భూమి కూడా రైతన్నా, బీడుబడ్డ భూమి కూడా రైతన్నా, మెతగా మారేను ఊరన్నా, మెండుగా పండేను మాయన్న. బీడుబడ్డ భూమి కూడా రైతన్నా, మెతగా మారేను ఊరన్నా, మెండుగా పండేను మాయన్న. పల్లెల్లో పనివాడా పల్లెల్లో పనివాడ పశువులకు చెలికాడ, పల్లెల్లో పనివాడ పశువులకు చెలికాడ, తొలివాన కురిసిందిరా రైతన్న, భూదేవి పిలిచిందిరా రైతన్న, నిన్ను చూసి మురిసిందిరా రైతన్న, నిన్ను చూసి మురిసిందిరా. ఇది నా రైతన్నల కోసం, కడుపు నిండా అన్నం పెట్టేటటువంటి వాళ్ళందరి కోసం ఈ పాట. ఎప్పుడో వీధి నాటకాలు వేసేటప్పుడు కోరస్ పాడేవాడిని అంతవరకు. నేను పాటగాడిని కాదు, కానీ పాటలు పాడాలని బాగా ఆశ, ఇలాంటి పాటలు పాడాలని ఆశ నాకు. ఎందుకంటే మాటలు పాటగా మారి అవి ప్రజల మనసుల్లో తూటాలుగా పేలి మంచి మనుషులను తయారు చేస్తాయి, మానవత్వాన్ని పురిగొలుపుతాయి అన్నమాట. అలాంటి పాటలు చాలా జన విజ్ఞాన వేదికలు కానీ, పల్లె పాటలు అంటేనే అంత రుచి ఉంటుంది పల్లె పాటల్లో.